ట్రెండింగ్లో ఉన్న టాపిక్ ఇంకోటి ఏంటంటే, Garikapati Narasimha Rao గారు, ఆయన చాలా వరకు మీకు తెలుసు, ఆధ్యాత్మికంగా బాగా చెప్తా ఉంటారు, ప్రవచనాలను చెప్తా ఉంటారు. ఈయన మీద ఒక మహిళ వచ్చి ఈ విధంగా మాట్లాడుతూ ఉంది, దీని మీద మనం ఏం మాట్లాడవచ్చు, మీరేమంటారు?
ఆవిడ వీడియో చూసారా? నేను చూశాను.
Not much అండి, అంటే ఎక్కువ చూడలేదు.
ఆవిడ మహిళా దినోత్సవం రోజున సదరు కామేశ్వరి గారు ఒక పోస్ట్ పెట్టారు. దాంట్లో ఆవిడ మహిళలందరికీ శుభాకాంక్షలు అని చెప్పి మహిళలందరికీ ఆవిడ ఇచ్చిన ఒక సందేశం ఏంటంటే, మగాడు అనేవాడు చెట్టు లాంటి వాడు, మహిళ ఆ నీడలో తలదాచుకుంటుంది. ఒకవేళ చెట్టు ఎండిపోయింది అనుకోండి, ఏం చేస్తుంది పాపం, ఇంకో చెట్టు చూసుకుంటుంది. ఇదేం మెసేజ్ రా? అంటే చెట్టు ఎండిపోతుంటే, ఇన్నాళ్ళు నీకు నీడనిచ్చిన చెట్టు ఎండిపోతుంటే నువ్వు దానికి నీళ్లు పోసి సంరక్షించుకోవాలి, అంతే తప్ప చెట్టు ఎండిపోతే ఇంకో చెట్టు చూసుకుంటా, అది ఎండిపోతే ఇంకో చెట్టును చూసుకుంటా, ఇదే అసలు చెట్టు ఎందుకు ఎండిపోతుంది?
అవును,
నువ్వు నీళ్ళు పోయకపోతే ఎండిపోతుంది.
సరిగా లేకపోతేనే కదా. ఎస్ ఎస్.
వానల మీద ఆధారపడి బతకాలి, నేనేం చేయను, వానల మీద బతకాల్సిన చెట్టు నాకు నీడిచ్చి తీరాలి, నీడ ఇవ్వకపోతే ఆకులు ఎండిపోయి నీకు బట్టతలు వచ్చేసిన అంటే మగాడు చెట్టు లాంటి వాడు అంటే బేసికలీ చెట్టు కలకల్లాడుతున్నంతకాలం, నీ దగ్గర డబ్బులు సంపద తొలతూగుతూ నీ నిండా చక్కగా గ్లామరు జుట్టు అంతా ఉన్నంతకాలం నువ్వు చెట్టులాగా, నీకు ఎప్పుడైతే జుట్టు ఊడిపోతుందో, నీకు ఎప్పుడైతే ఆస్తి ఇవంతా పోతుందో అప్పుడు నువ్వు ఎండిపోయినట్టు అంతే కదా.
ఇప్పుడు అవును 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 అవును
సో నువ్వు ఎండిపోతే పనికిరావు వేరే.
మార్చేస్తారు.
ఇదే మహిళలకు నువ్వు ఇచ్చే సందేశం.
ఇప్పుడు ఆవిడ మాట్లాడింది వర్షాకాలంలోనే, నేను చెప్తాను. ఆవిడేమంటుంది, మగాడు చెట్టు ఆకులు బాగా పచ్చ ఉన్నంత వరకు మగాడు అంటుంది, ఎండిపోతే అంటుంది. మీరేమంటున్నారు, చెట్టుకు నీళ్ళు పోయినా మీరు అంటున్నారు. మరి కొన్ని వర్షాకాలంలో మాత్రమే వర్షం వస్తే అప్పుడు మాత్రమే కాపాడుతుంది ఆవిడ అతన్ని.
అదే కదా నేను అనేది, నువ్వు చెట్టుకు నీళ్లు పోసుకునే సంస్థ అంటే నీ బాధ్యత కూడా కొంత ఉంది. మగాడు మాత్రమే నన్ను చూసుకోవాలి, ఎండిపోతే నేను పోతా అంటే కాదు.
తప్పు.
ఇది చాలా తప్పుడు మెసేజ్ నువ్వు ప్రపంచానికి ఇచ్చావు, చాలా తప్పుడు మెసేజ్, చాలా తేలిగ్గా చెప్పేసింది. అని చెప్పడమే కాదు, ఆచరణలో పెట్టింది. ఎలా అంటే ఇదే ఈ లైన్ అండర్లైన్ చేసుకోండి, మగాడు చెట్టు లాంటి వాడు ఎండిపోతే ఇంకో చెట్టును చూసుకోవాలి.
ఓకే, మార్చేస్తాను.
ఓకే, వీడికి ఫస్ట్ సాంప్రదాయబద్ధంగా ఇంట్లో వాళ్ళు పెళ్లి చేశారు గరికపాటి వెంకటేశ్వరరావు గారితో. ఆయన తమ్ముడే ఈయన అని చెప్తున్నారు, నరసింహారావు, Garikapati Narasimha Rao గారు.
Narasimha Rao, అవును అవును
సో మనం అందరం ఇప్పుడు గరికపాటి అని పిలుచుకుంటాం ఈయనే.
అవును, గరికపాటి అంటాం.
అయితే పెళ్లి చేసుకున్న కొన్నాళ్ళకి ఆయన మొదటి భర్త ఈవిడికి, ఈ కామేశ్వర గారి మొదటి భర్త ఎవరైతే ఉన్నారో ఆయన వెంకటేశ్వరరావు గారు, ఆయన వేరే, ఆయన ఈవిడే కలిసి అదే ఒక స్కూల్లో పనిచేస్తుండేవాళ్ళు, టీచర్గా పనిచేస్తున్నవాడు ఆయన. ఆయనకి వేరే చోట ఎక్కడైనా మంచి ఉద్యోగం కావాలని చూస్తున్నప్పుడు గరికపాటి గారు ఏదో రెఫరెన్స్ ఇచ్చారో, మొత్తానికి ఫైనల్గా ఆయనకి వైజాగ్లో ఉద్యోగం వస్తే ఈయన వైజాగ్ వెళ్ళిపోతున్నప్పుడు మరి ఈవిని కూడా తీసుకెళ్ళాలా, లేదు ఆయన కూడా వెళ్ళిపోతే ఇక్కడ స్కూల్లో కొంచెం కష్టం అవుతుందని చెప్పి ఈవిని ఉండి ఇక్కడ స్కూల్ చూసుకోమని చెప్పి వెళ్ళారట.
ఓకే.
సో ఆయన వెళ్ళి సంవత్సరం లేకపోతే 6 నెలలు ఎంతో డిస్టెన్స్ పెరిగింది. ఈ లోపల ఈయనతో గరికపాటి గారితో ప్రేమ చిగురించి ఆయనతో మూవ్ ఆన్ అయిపోవడం జరిగింది. దానికి ఆవిడ ఎన్ని రకాల రీజన్లు అయినా చెప్పచ్చు, నన్ను ఎత్తుకొచ్చాడు, ఇంకోటో ఇంకోటో ఇంకోటో. బట్ ఇక్కడ ఏంటి, చెట్టు నీడనివ్వాలి. ఆ చెట్టు వైజాగ్ వెళ్ళిపోతే మరి ఆవిడ లెక్క ప్రకారం చెట్టు లేదు, నీడ లేకపోతే ఇంకో చెట్టుని ఎత్తుక్కోవాలి.
అవును.
అదే చేశారా?
ఇప్పుడు మహిళల్లో సార్, ఇప్పుడు ఈవిడ ఇలా స్టేట్మెంట్ ఇచ్చింది, ఈ చెట్టు వాడిపోతే ఇంకో చెట్టుకి వెళ్ళిపోతాయని. సో ఈవిడ మహిళల్లో ఈ విధంగా మాట్లాడితే దాని పట్ల ఎవరన్నా వేరే మాట్లాడారా దీని గురించి ఏమన్నా, ఇలా ఎందుకు మాట్లాడింది ఆవిడ అనేసి?
నేను అడుగుతున్నా కదా, నేను అడుగుతున్నా, అందుకనే అడుగుతున్నాను, ఇది తప్పు కాదా? ఇలాంటిది రాంగ్ స్టేట్మెంట్ కాదా? అదొకటి. ఇంకొకటి, సరే ఈవిడ దానికి చెప్పే స్టేట్మెంట్ కూడా, నన్ను బలవంతంగా ఎత్తుకొచ్చాడు, నన్ను ఎత్తుకొచ్చి అంటే ఈయన రావణాసురుడితో పోలుస్తుంది అనమాట. ఈవిడ సీతాదేవి, రావణాసురుడు సీతాదేవిని తీసుకొచ్చి చెరబట్టినట్టు ఈవిడని బలవంతంగా తీసుకొచ్చి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకుని బలవంతంగా ఇద్దరు పిల్లలు కన్నారు. ఏంటి ఇది మాట్లాడటం? ఇంకో పక్క ఏమో చెప్తుంది, నేను ప్రేమ కోరుకుంటున్నాను ఆయన దగ్గర నుంచి, కలిసి కప్పు కాఫీ తాగాలని, ఇంకో ఏదో స్కూటర్లో తీసుకెళ్లాలని, నేను స్కూటర్ డ్రైవింగ్ రాదు, బయటికి వెళ్ళి మందులు తెచ్చిమంటే తెచ్చివ్వడు, నేను తిప్పడానికి షాపింగ్లకి ఇట్లాంటివి ఏం లేవు నాకు, సో కాబట్టి నాకు ఇక్కడ ప్రేమ దొరకలేదు, సో చెట్టు ఎండవట్లేదు, నేను ఇంకో చెట్టును చూసుకుంటాను.
ఓకే.
అంటే ఆ మొదటి చెట్టు అయిపోయింది, రెండో చెట్టు కూడా సరిగ్గా నీడనివ్వలేదు కాబట్టి నేను ఇంకో చెట్టును చూసుకుంటాను.
ఆవిడ ఉద్దేశం ఏంటంటారు మెయిన్లీ గరికపాటి గారి నుంచి డబ్బు ఆశిస్తుందా?
విచిత్రం ఏంటంటే ఆవిడ మన త్రిబుల్ ఎంఏ అండి, అంటే సంస్కృతం మీద తెలుగు మీద ఇంత పట్టు ఉండి వేదాంగాలు లేకపోతే మన పురాణాలు వీటన్నిటి మీద కూడా ఏదో విశ్లేషణ చేస్తుంటారు.
చాలా మాట్లాడారు.
దాంట్లో ఆవిడ చెప్పిన విశ్లేషణ ఏంటంటే అండి, రాముడు లక్ష్మణుడు సీత వనవాసంలో ఉన్నప్పుడు బంగారు లేడిని తీసుకురమ్మని సీత కోరితే రాముడు వెళ్ళాడట.
ఓకే.
ఆ టైంలో లక్ష్మణుడు కనుక రావణాసురుడు కాకుండా లక్ష్మణుడు సీతను తీసుకెళ్ళిపోతే ఎంత దారుణంగా ఉంటుంది. అదే జరిగింది నా లైఫ్లో.
<laughs> ఓకే.
ఓకే, మీరు ఊహించుకోండి, లక్ష్మణుడు చేస్తే అది అన్నకి చేసిన ద్రోహం. అన్నకి చేసిన ద్రోహం గురించి మాట్లాడు, నువ్వు మొగుడికి చేసిన ద్రోహం ఏంటి అంటే.
కదా
ఇంకొకటి ఏంటంటే అసలు ఆ కంపారిజనే చాలా చండాలంగా ఉంది. ఇప్పుడు ఆవిడ కంపేర్ చేయాల్సింది వీళ్ళతో కాదు, ఎందుకంటే సీతాదేవిని రావణాసురుడు తీసుకెళ్ళిపోయినా కూడా ముట్టుకునేవాళ్ళ, గడ్డి పోస్త సమానం నువ్వు నాకు అని చెప్పి టచ్ కూడా చేయనివాళ్ళు.
అవును.
మరి మీరేం చేశారు? నిజంగానే రావణాసురుడు లాంటి వాడు చెడబట్టాడు అని చెప్పి అనుకుంటే ఆయనతో సంసారం చేసి ఇద్దరు పిల్లల్ని కంటారా?
తప్పు కదా.
మరి నిన్ను నువ్వు సీతాదేవితో కంపేర్ చేసుకున్నంత గొప్పదానివా? అదొకటి. నిజంగా నువ్వు కంపేర్ చేసుకోవాలనుకుంటే ఎవరితో కంపేర్ చేసుకోవచ్చు చెప్పనా? అంటే అన్న కాకపోతే తమ్ముడు, ఒక చెట్టు కాకపోతే ఇంకో చెట్టు, ఒక చెట్టు కాకపోతే నీడకపోతే ఇంకో చెట్టు, ఇట్లా అనుకునే మెంటాలిటీ అంటే నాకు అదే రామాయణంలో ఇంకో ఎగ్జాంపుల్ కనబడుతుంది.
ఇది అవసరాలకు వాడుకొని పక్క వదిలేసినట్టు ఎందుకు చేయకూడదు కదా.
శూర్పణఖ అని ఒక ఆవిడ ఉంది. ఆవిడ ఫస్ట్ రాముడి దగ్గరికి వెళ్తుంది, బా చాలా అందంగాను నన్ను పెళ్లి చేసుకో అంటది. నాకు కుదరదమ్మా అని చెప్తే వెంటనే తమ్ముడి దగ్గరికి వెళ్తుంది, లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళిపోద్ది, లక్ష్మణుడు ముక్కు కోసి పంపిస్తాడు. సో అన్న కాకపోతే తమ్ముడు అని వెళ్ళింది శూర్పణఖ, సీత కాదు.
అవును, కాదు, సీత కాదు,
సీతాదేవితో పొరపాటును కూడా కంపేర్ చేసుకోకూడదు.
పోల్చకూడదు. అవును, వాస్తవం.
సీతాదేవి అమ్మవారు, మనం పూజించే ఆవిడ.
మనం మనం అమ్మవారిగా పూజిస్తాం మనం.
ఇలా ఒక చెట్టు కాకపోతే ఇంకో చెట్టు, ఇంకో చెట్టు కాకపోతే ఇంకో చెట్టు, ఎక్కడ నీడ దొరికితే అక్కడ పోతాం.
తప్పు. ఈ రోజు వరకు మరి గరికపాటి గారు దాని మీద స్పందించేమని మాట్లాడారా?
ఏదో ఒక ప్రెస్ రిలీజ్ అయితే చేశారు, అందులో ఆయన మేము ఖండిస్తున్నాం ఇలాంటివన్నీ కూడా పరువు తీసే పనులు చేయబాకండి అని చెప్పి. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ కొడుకే, ఈవిడ కన్న కొడుకు ఈవిడ మీద కేసు పెట్టాడు.
ఆయనే.
అండ్ ఈవిడ కన్నవాళ్ళు ఇవాళ దాకా ఆవిడ పుట్టింట్లోకి రానివ్వట్లేదు, ఎందుకంటే ఇంత పరువు తక్కువ పని చేశామని చెప్పి.
ఓకే.
ఈవిడొచ్చి ఒక శ్లోకం చదివేసి ఎత్ర నార్యంతు పూజ్యస్తే తత్ర దేవత రమంతే, ఎక్కడైతే స్త్రీలు పూజలు అందుకుంటారో అక్కడ దేవతలు ఎందుకుంటారు.
పూజింపబడతారో.
బాగుంది, మంచిదే. కానీ స్త్రీని మనం గౌరవించాలన్నప్పుడు ఆ గౌరవం నువ్వు నిలబెట్టుకునే రకంగా బిహేవ్ చేయాలి కదా. ఇప్పుడు సీతమ్మవారు మనం గౌరవిస్తాం, శూర్పణఖ గౌరవిస్తాం, లంకిని తాటకి వీళ్ళు కూడా స్త్రీలే, పూజలు చేస్తారా?
అవును. అవును.
చేయరు కదా.
చేయరు చేయరు.
స్త్రీ అయినంత మాత్రం నీకు గౌరవం రాదు. నీకు భారత నారి యొక్క ఆ కట్టుబాట్లు, సంస్కారం వీటికి నువ్వు కట్టుబడి గౌరవంగా ఉన్నప్పుడు నీ గౌరవం పెరుగుతుంది, మేము మమ్మల్ని గౌరవిస్తాం.
అవును.
నేను స్త్రీని కాబట్టి గౌరవించండి, స్త్రీ అంటే ఆదిశక్తి, స్త్రీ అంటే పరాశక్తి కాబట్టి నన్ను గౌరవించండి కాదు. నువ్వు గౌరవం సంపాదించుకోవాలి, నాకు ఇవ్వండి అని నువ్వు డిమాండ్ చేయకూడదు.
అవును.
గౌరవం అనేది నీ పద్ధతులు బట్టి. ఇప్పుడు 60 ఏళ్ళు పైబడిన ఆవిడ ఎప్పుడో 40 ఏళ్ల క్రితం జరిగిన ఈ ఉడుకు రక్తంలో పొరపాటున ఏదో చేసుంటారు.
అవును. అవును. ఆవిడ ఆవిడ ఇంకో కామెంట్ కూడా ఏంటంటే అండి, చాలా మంది ఒకప్పుడు ఈయన ఒకలా ఉండే ఇప్పుడు ఇలా మారి ఇలా చేస్తాడంటే దీనిపైన ఏమని మాట్లాడతాం, ఒకప్పుడు గరికపాటి ఇలా లేడు, ఏదో లవర్ బాయ్ లా ఉన్నాడు, ఏదేదో మాట్లాడింది ఆవిడ. సో ఈయన ఎప్పుడు ఈయన స్పష్టంగా వాటి మీద ఇప్పుడు ఈయన తప్పు ఈయన మీద తప్పు చేస్తే, ఈయన మీద తప్పు నిరూపమైతే ఈయన ఎప్పుడు వచ్చి మాట్లాడలేదు కదా, ఈయన ఏదో స్టేట్మెంట్ మాత్రమే సరిపోదు కదా.
కాదు, ఇప్పుడు నాకు తెలిసిన అదే అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ అంటే వాళ్ళ ఆయన విశాఖపట్నం పోయారు, ఈవిడ ఈయన కలిసి పనిచేస్తున్న టైంలో ఈవిడ చెప్పేది ఏంటంటే, ఈయన నిన్ను అవధానిని చేస్తాను, నీకు బాగా చదివిస్తాను, ఇలాంటివి ఏవో చెప్పాట.
ఓకే, మనకు తెలిసింది కూడా మీడియాలో మాట్లాడుతున్నారు.
అవి చెప్తే ఆశపడి ఏం చేసుకుందంట. అంటే ఏదో ఒక రకంగా కొంతమంది డబ్బులు ఆశ చూపించవచ్చు, కొంతమంది చదువు ఆశ చూపించవచ్చు, ఏదో రకమైన ఆశ చూపిస్తే నువ్వు వెళ్ళిపోతావా వేరే వాళ్ళతోటి?
తప్పు కదా, పిల్లలు ఉన్నారు.
పెళ్ళయింది, భర్త ఉన్నాడు, పిల్లలు లేరు అప్పటికి, మొదటి భర్తతో లేరు, పెళ్ళయింది, ఆయన ఏదో పని మీద అక్కడికి వెళ్తే వేరే వాడు వచ్చి నేను చదివిస్తాను, నేను అది చేస్తానంటే ఆ మొగుడు కనబడ్డా నేను అది ఎదుర్కోడు, నా కర్మ అండి, నా మాయ అండి.
ఓకే, ఆవిడ పిల్లలు, మొదటి వాడి పిల్లలు. ఓకే.
నీ తప్పుడు పని చేసావు, దానికి ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పకపోగా నువ్వు అది నా కర్మ అండి, వాడు చేశాడండి. వాడు చేయడం ఏంటి? నీకన్నా 2 ఏళ్ళు చిన్నవాడు, నిన్నేమైనా బలవంతంగా ఎత్తుకుపోయాడు, నువ్వేమైనా కుక్క పిల్లవా చిన్న పిల్లవా ఎత్తుకెళ్ళిపోవడానికి?
అదే కదా.
భుజాన్ని వేసుకుని వచ్చి తీసుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. చదివిస్తానంటే మొగుడు వదిలేస్తావా? ఇంకోటి ఏదో చెప్తే ఈయన వదిలేస్తావా? తప్పు కదా, తప్పు.
తప్పు.
ఆ విషయం ఆవిడకి తెలియాలి. అది నేను కొంత ఏడుపులుగా ఏడుస్తూ ఏదో కొంత సానుభూతి మాటలు మాట్లాడుకుంటే అది కరెక్ట్ కాదు.
Garikapati గారు ప్రతి దాని మీద స్పందిస్తారు, ప్రతి దాని మీద కామెంట్ చేస్తారు, ప్రతి దాని. ఇప్పుడు ఆయన పర్సనల్ లైఫ్లో ఇలాంటిది ఒకటి జరుగుతుంది, ఆయన ప్రజల్లోకి ఎప్పుడు మమేకమై ఉంటారు, ప్రజల్లోకి ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు, వెళ్తూ ఉంటారు కదా.
ఖచ్చితంగా
సో రేపు పొద్దున ఈయన బయటికి వచ్చినప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ కంపల్సరీ రైజ్ అవుతాయి ఆయన మీదకి, ఇలాంటి క్వశ్చన్లు ఎవరెవరు అడుగుతారు.
అవును అవును,
బట్ ఆయన ఎందుకు ఒక స్టేట్మెంట్ ఇచ్చి దీన్ని క్లారిటీ చేయట్లేదు?
చెయ్యాలి, ఖచ్చితంగా చేస్తారు. కొంత ఇప్పుడైతే ఒక స్టేట్మెంట్ అయితే వచ్చింది, ఆయన ఇంకో స్టేట్మెంట్ కూడా ఇవ్వాలి. బట్ నాకు కూడా ఆయన ఏ సిచ్యువేషన్లో చేశాడనేది తెలిస్తే మనం ఏదైనా జడ్జ్ చేయగలం.
అవును, నేను చూసాను అది ఎందుకు.
కానీ ఇప్పుడు బయట ఓవరాల్గా చూస్తున్నప్పుడు ఆవిడ చేసింది తప్పు, ఆయన చేసింది రైట్ అని నేనైతే చెప్పలేను.
సరే, ఇక్కడ ఏ sir one second, let me complete sir. అంటే సారీ ఫర్ ఇంటరప్ట్. మీరేమంటున్నారంటే ఏ సిచ్యువేషన్లో జరిగిందో అనే మాట మీరు మాట్లాడితే, ఇతనికి ఆ సిచ్యువేషన్ తెలిసే ఉంటుంది, రైట్? ఇప్పుడు ఆవిడ ఎవరో మాట్లాడితే ఇతను ఆవిడ తెలియకుండా అయితే ఆవిడ మాట్లాడదు, రైట్? సో ఈయన నార్మల్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, అది మన ఆన్లైన్లో సర్క్యులేట్ అవుతుంది, ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో వస్తుంది. కరెక్ట్ స్టేట్మెంట్ దీనికి ఆయన బయటకు వచ్చి ఇస్తేనే, ఇప్పుడు అదైన తర్వాత ఇంతవరకు ఆయన బయటకు వచ్చి మాట్లాడలేదు.
కరెక్ట్, ఖచ్చితంగా జరగాలి.
సో ఇది జరగాలి, ఇది
నేనేమంటానంటే ఒకవేళ కనుక రెండు రకాల సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఆయన రైట్ అయ్యి ఆవిడని పెళ్లి చేసుకోవడం అంటే బేసికలీ ఆయన కంప్లీట్గా ఈవిని వదిలేసి వెళ్ళిపోయి ఉండాలి. సో ఈవిడ నిజంగానే నీడలేని అయి చెట్టు నీడ లేకుండా అయిపోయినప్పుడు లేదమ్మా నేను నీకు ఉన్నానని చెప్పి ఆ టైంలో ఆవిడని చేరదీసి ఆవిడని ఆదరించి సరే ఆవిడకి ఒక మంచి జీవితం పెళ్లి చేసుకుంటే అది కరెక్ట్, అది కొంతవరకు జస్టిఫైబుల్.
చెట్టులాగా
లేదు ఆయన లేని టైంలో చూసి ఈవిడికి ఏదో ఆశ పెట్టి ఇలా చేశాడు అని చెప్పి ఈవిడ చెప్తున్నది ఏదైతే ఉందో అది కనుక అయితే ఇద్దరిది తప్పు. ఈవిడ ఆశపడి మొగుడిని మోసం చేయడం ఎంత తప్పు, అన్నగారి భార్యని చేయడం కూడా తప్పే.
అదే ఇప్పుడు చాలామంది
ఒకవేళ తప్పు అయినప్పటికీ ఈవిడ చేసినా ఆయన చేసినా ఎప్పుడో 40 ఏళ్ల క్రితం వాళ్ళు ఏదో చిన్నవాళ్ళ టైంలో ఏదో చేసిన తప్పు చేస్తుంటారు. తప్పు చేసిన తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయారు.
అవును,
ఇప్పుడు ఎవరి బతుకులు వాళ్ళు బతుకుతున్నప్పుడు ఇప్పుడు వచ్చి దాంట్లో చిచ్చు పెట్టడం, ఇప్పుడు వాళ్ళ పరువు తీసేట్టు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన సమాధానం చెప్పాలని నాకు ఉంది, కానీ ఇక్కడ ఏంటంటే ఆయన అప్పట్లో పండితుడు కాదు, అప్పుడు వేదాంతి కాదు, ఆయన ఇవన్నీ ఏం దాన్ని ఏమంటారు ప్రవచనాలు అప్పుడు ఏం చెప్పింది లేదు.
ఎస్, చెప్పేది చెప్పలేదు. అవును అవును అవును
అయ్యో చిన్నవాడు అప్పట్లో 20 ఏళ్ళు 22 ఏళ్ళు ఆ టైంలో ఆయన ఈవిడికన్నా చిన్నవాడు యాక్చువల్గా.
అవును అవును.
మనుషులు మారతారు. ఆయన తర్వాత ఏదో ఒక రోజున బోధి చెట్టు కింద బుద్ధుడికి జ్ఞానోదయమైనట్టు, లేకపోతే సద్గురికి అక్కడ అదేది మైసూర్లో చాముండి హిల్స్ దగ్గర ఆయనకి ఏదో జ్ఞానోదయం అయిందని చెప్తారు కదా.